నమస్తే అండి.
నమస్తే సార్.
దేవులపల్లి అమర్ మీడియాలో పరిచయం లేని పేరు. అంటే ఇది ఒక అరాచకవాది అని అనొచ్చు, లేదా అవినీతి తిమింగలం అనొచ్చు, లేదా కుక్క బిస్కెట్లకి అలవాటు పడి పనిచేసే బతుకు బతుకుతున్నాడని అనొచ్చు, ఏదన్నా అనొచ్చు ఈయన్ని. ఈయన ఊసరవెల్లి కంటే చాలా స్పీడ్గా, అంటే చాలా అతివేగంగా రంగులు మార్చగలిగే శక్తి ఉంది. అంటే ఊసరవెల్లిని మించిన ఊసరవెల్లి అనమాట ఈయన. ఏమంటారు ఈయన గురించి? ఎందుకు ఈ మీడియా వర్గాల్లో ఈయన మీద ఇలా చర్చలు నడుస్తున్నాయి, ఏం చెప్తారు?
సార్ ముందుగా దీనికంటే ముందుగా దేవులపల్లి అమర్ గారి గురించి మాట్లాడడం కన్నా ముందు ఆయన యొక్క వ్యక్తిత్వం గురించి మనం మాట్లాడుకోవాలి.
ఓకే,
మనం పూర్వము రామాయణంలో ఇంద్రజిత్తుడు మాయాజాలం ఎక్కువ ప్రదర్శిస్తుంటాడు సార్.
అవును,
హనుమంతుడు ఈ విధంగా మాయా అంటే యుద్ధం సన్నివేశాలు అప్పుడు వచ్చినప్పుడు హనుమంతుడు ఆంజనేయ స్వామి తన తోక భాగంలో అంతా కప్పివేసి రాము రాముడు యొక్క రక్షణకు ఉంటాడు సార్ బయట. రాముడు వే లక్ష్మణుడి వేషంలో వచ్చి ఇంద్రజిత్తుడు లోపలికి వెళ్ళేసి రాముడిని బంధించేసుకొని మాయాజాలంతో తీసుకొని వెళ్తాడు సార్.
ఓకే.
అంటే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఏ ఎండకు ఆ గొడుగు, కొత్త రాగం తీసుకోగల దిట్ట దేవులపల్లి అమర్.
ఓకే,
సో ఎందుకు ఈయన మారుతా ఉన్నాడు? గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో ఏ మేరకు అంటకాగాడు, ఆ ప్రభుత్వంలో ఎంత మేర ప్రజల సొమ్ము తిన్నాడు, ఏ విధంగా పదవులు వెలగబెట్టాడనేది రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క ప్రజానీకానికి తెలుసు.
తెలుసు. ఎస్,
అసలు ఏంది ఈ దేవులపల్లి అమర్ ఇప్పుడు ఎక్కడ ఎక్కడికి పోయాడు, అసలు అడ్రస్సే లేకుండా పోయాడు, ఎక్కడున్నాడు, ఏంది అనేది మనం మాట్లాడుకున్నట్లయితే, ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో అంటే తెలంగాణ రాష్ట్రంలో నాలుగు మెయిన్ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండేటివి సార్. టీ న్యూస్, తెలంగాణ నమస్తే తెలంగాణ, తెలంగాణ టుడే, మన తెలంగాణ అని చెప్పేసి పత్రికలు ఉండేటివి, ఛానల్స్ పత్రికలు ఉండేటివి.
ఓకే, ఉండేవి ఛానల్స్, పత్రికలు, ఓకే
ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో ఇంతగా అంటకాగినటువంటి దేవులపల్లి అమరు యొక్క సహాయము మన తెలంగాణ పత్రికకు అవసరమైంది సార్. అంటే అక్కడ తొలగింది ముసుగు, ఇక్కడ వెలిసింది ముసుగు.
ఓకే ఓకే,
ఏ విధంగా ఇతను మీరు ఇందాకన్నట్టు ఊసర వెళ్ళి కంటే వేగంగా మార్చగలటువంటి వ్యక్తి రంగులు అసలు ఎలా మారుస్తాడు ఇతడు అంటే, ఇతడు చేసి ఇప్పుడు నమస్తే మన తెలంగాణలో ప్రధాన వాటా అరవై శాతం వాటా సంతోష్.
రంగులు ఓకే,
సంతోష్ ఎవరు? కేసీఆర్ గారి బంధువు బంధువు అతి ముఖ్యుడు, ఢిల్లీ లెవెల్లో లాబింగ్ చేయగలిగినటువంటి వ్యక్తి సంతోష్.
బంధువు, అవును,
అంటే పెద్ద పెద్ద సినిమా ఇండస్ట్రీల వాళ్ళతో కానీ పెద్ద పెద్ద నాయకులతో కానీ ఇతనికి పరిచయాలు బాగా ఉన్నాయి పరిచయాలు బాగా ఉన్నాయి.
పరిచయాలు ఉన్నాయి. ఓకే,
మరి ఇంత పరిచయాలు ఉన్నటువంటి సంతోష్ వాటా అరవై శాతం ఏ దాంట్లో? మన తెలంగాణలో. మరి ఇప్పుడు మన తెలంగాణ పత్రికకు ప్రధాన సంపాదకుడిగా ఇక్కడ వెలిచాడు, అక్కడ పోయేసి ఇక్కడ వెలిచాడు.
దేవులపల్లి అమర్ ఇక్కడ వెలిచాడు. ఓకే.
అసలు ఎలా సాధ్యమైంది ఇలా? ఇక్కడేమో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము, గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ, కాంగ్రెస్ వద్దు, కాంగ్రెస్తో మేము ఢీ కొట్టినాము అన్నటువంటి పార్టీకి మద్దతుదారుడుగా, లేకపోతే జాతీయ మీడియా సంస్థ సలహాదారుగా పనిచేసినటువంటి వ్యక్తి దేవులపల్లి అమర్.
అమర్ అవును.
అటువంటి వ్యక్తి ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీలో మన తెలంగాణ పత్రికకు ఇప్పుడు అడ్వర్టై అడ్వర్టైజ్మెంట్స్ కావాల్సిన పరిస్థితి నెలకొంది. ఇప్పుడు వీళ్ళు బ్లాక్ లిస్టులో చేర్చారు. ఏది ఇందాక ఏదైతే నేను మెన్షన్ చేశానో తెలంగాణ టీ న్యూస్ కానీ, నమస్తే తెలంగాణ కానీ, తెలంగాణ టుడే కానీ, మన తెలంగాణ కానీ ఇవన్నీ బ్లాక్ లిస్టులో చేర్చారు. మరి ఇప్పుడు దీన్ని అడ్వర్టైజ్ బ్లాక్ లిస్ట్లో ఉన్నప్పుడు అడ్వర్టైజ్మెంట్స్ ఎలా ఇస్తుంది ప్రభుత్వము?
ఇవ్వరు కదా,
ఇవ్వరు. సో దీన్ని నడిపేటువంటి వ్యక్తి మీడియేటర్గా ఒక అతన్ని పెట్టుకోవాలి మనము. ఎవరైతే సమర్థుడు, రంగులు మార్చగలగల వ్యక్తి ఎవరు, ఎవరి దగ్గర ఏ పాట, ఏ పదము, ఏ రాగం ఎత్తుకుంటే, ఏ పిట్ట రాగం అందుకుంటే పనులు అవుతాయనేది మన తెలంగాణ ఓనర్ అయినటువంటి అరవై శాతం వాటా ఉన్నటువంటి సంతోష్ గారికి బాగా తెలిసింది.
తెలుసు. ఎస్.
ఎవరు అని ఎతికితే దేవులపల్లి అమర్ అనే వ్యక్తి కనపడ్డాడు. సరే, ఇదంతా తెలంగాణది పక్కన పెడితే అసలు ఏందయ్యా ఏ దేవులపల్లి అమర్ అక్కడేమో ఇప్పుడు మళ్ళీ ఇక్కడ మారాడు ప్రధాన సంపాదకుడిగా, ఇప్పుడు ఎలా దీన్ని అతను లాబింగ్ చేస్తాడు కాంగ్రెస్ గవర్నమెంట్తో అనేది ఒక అంశం తెరపైకి వచ్చింది సార్. మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితో రాయబారాలు నడిపాడు, చర్చలు విఫలమయ్యాయి. అసలు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి దేవులపల్లి అమర్కి ఏంటి సంబంధం అని అనుకుంటే, గతంలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో రాజశేఖర రెడ్డి గారి అభిమానులు విపరీతంగా ఉండేవాళ్ళు సార్, చాలామంది ఉండేవాళ్ళు ఉమ్మడి నల్గొండ జిల్లాలో.
ఉండేవాళ్ళు. అవును అవును అవును.
మరి అందులో భాగంగా ఒకప్పుడు కోమటిరెడ్డి బ్రదర్స్ కూడా రాజశేఖర రెడ్డి గారికి సన్నిహితులే. సో అందులో భాగంగా అక్కడి నుంచి ఆ ఛానల్ తీసుకొని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితో రాయబారాలు నడిపారు.
ఓకే.
అడ్వర్టైజ్మెంట్స్ కోసం బ్లాక్ లిస్ట్లో నుంచి తీసేయండి మన తెలంగాణను అని చెప్పేసి. ఎందుకు ఇతను పనిచేస్తాడంటే ఇతనికి ప్రధాన సంపాదకుడిగా మన తెలంగాణ పత్రికలో పదవి ఇవ్వడం జరిగింది.
అదే. ఓకే.
అంటే ఇప్పుడు చూడండి సార్, వీళ్ళు దేశంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారితో పనిచేసినటువంటి వ్యక్తులు ఒక జగన్మోహన్ రెడ్డి గారే కాదు సార్, జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఉన్నటువంటి వ్యక్తులు కూడా దేశంలో ఏ ప్రభుత్వాన్నైనా ఏ ఛానల్ అయినా లాబింగ్ చేయగలుగుతారు, వ్యవస్థలను మేనేజ్ చేయగలుగుతారు, సంస్థలను మేనేజ్ చేయగలుగుతారు, మనుషుల్ని మేనేజ్ చేయగలుగుతారు.
ఎస్.
చూడండి సార్, ఇప్పుడు ఒక్క దేవులపల్లి అమరే మనం ప్రత్యక్ష సాక్షి.
అంతే కదా,
అసలు ఎలా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము, ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఈ మాయలో పడనుందా, ఈ మోజులో పడనుందా? మోజు అనే మాట కూడా ఎందుకు వాడినానంటే మన యొక్క ఊసర వెళ్ళి రంగులు కనుక్కోలేం కదా సార్.
అంతే. అవును,
ఏ ఏ ఏ గంటకు ఆ గొడుగు పట్టే వాళ్ళని కనుక్కోలేం అంత ఈజీగా.
కనుక్కోలేం. అవును.
ఇంట్లో దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేడు అంటారు. మరి ఇలాంటి వ్యక్తిని కనుక్కోవాలి అంటే రేవంత్ రెడ్డి గారి సర్కార్ మరి ఎలాంటి వ్యూహాన్ని తీసుకుంటుంది, ఎవరి ప్రతిపాదనను రేవంత్ రెడ్డి సర్కారు స్వీకరిస్తుంది అనేది కూడా మనం ఆలోచన చేయాలి సార్.
కరెక్ట్.
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కారు కూడా మేలుకోకపోతే రేవంత్ రెడ్డి గారి సీటుకి ఎసరు పెట్టే పరిస్థితి నెలకొంటుంది.
వీడు అలాంటాడే దేవులపల్లి.
తస్మాత్ జాగ్రత్త కాంగ్రెస్ సర్కార్ అని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం.
అవును.
ఇక్కడ ఏదో కాంగ్రెస్ సర్కారుకు లేకపోతే బీఆర్ఎస్ సర్కారు గురించి మేము మాట్లాడట్లేదు సార్. ఎందుకంటే మా జ మా రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అనుయాయుడైనటువంటి దేవులపల్లి అమరు మీ రాష్ట్రంలోకి దూరాడు. తస్మాత్ జాగ్రత్త, మా కొంపలన్నీ ముంచేశాడు, మా సొమ్మంతా దోచేశాడు, ఇప్పుడు తెలంగాణ మీద పడ్డాడు, పారా హుషార్ అని చెప్పేసి తెలంగాణ ప్రజలని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు మొన్నటి వరకు కాంగ్రెస్ని, రేవంత్ రెడ్డి గారిని కూడా తీవ్రంగా విమర్శించేవాడు.
నేనేమంటున్నానంటే సార్, రేవంత్ రెడ్డి గారిని సీఎం కాకూడదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారే లాబింగ్ చేశారు. తనకున్నటువంటి రాజశేఖర రెడ్డి గారితో పనిచేసినటువంటి వాళ్ళను వాళ్ళందరినీ అనుయాయులని మాట్లాడి చేశారనేది కూడా రేవంత్ రెడ్డి గారే ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో కూడా చెప్పారు.
చెప్పారు. అవును.
ఇది నేను చెప్పే సొంత కవిత్వం కాదు కదా.
అవును.
ఓపెన్ హార్ట్ విత్ ఆర్కే గారితో రేవంత్ రెడ్డి గారే స్వయాన చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు నన్ను సీఎం చేయకూడదు అని చెప్పేసి, నేను సీఎం కాకూడదు అని చెప్పేసి భారీ స్థాయిలో లాబింగ్ చేశారని చెప్పి కూడా సమాచారం అందింది నాకు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారే స్వయంగా చెప్పారు.
అవును అవును చెప్పారు. అవును.
మరి ఇలాంటి సమయంలో ఆయన అతి ముఖ్యమైన సన్నిహితుడు దేవులపల్లి అమర్ వచ్చి చేరాడు. ఎక్కడ? మన తెలంగాణలో దూరాడు.
చూడాడు.
అంటే అప్పుడు ఎవరికి సపోర్టర్గా? బీఆర్ఎస్కి సపోర్టర్గా. సరే, బీఆర్ఎస్ కాంగ్రెస్ మీ రాజకీయ పార్టీలు తెలంగాణ రాష్ట్రం ఏదైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు అనుయాయుడు మీ రాష్ట్రంలోకి దూరాడు, పారా హుషారు అనేది మటుకు మేము ఖచ్చితంగా చెప్పగలం సార్.
సో ఈ తెలంగాణలో కూర్చొని ఇంతకాలం ఏపీలో కొన్ని వందల కోట్లు తినేశాడు. ఏపీలో కాంట్రాక్టర్లు తీసుకున్నాడు, మంచి జీతం తీసుకున్నాడు, అలవెన్సులు తీసుకున్నాడు, దాదాపు ఆరు లక్షల రూపాయలు నెలకి జీతం తీసుకున్నాడు. ఏమీ పనిచేయలేదు ఏపీ కోసం.
ఇదే దేవులపల్లి అమర్ గారి గురించి, ఆయన చేసిన అవినీతి గురించి కానీ ఆయన దోచినటువంటి సొమ్ము గురించి పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు చాలా వీడియోలు చేశారు సార్, చాలా చేశారు.
చేశారు. అవును. అవును.
ఆయన ఏ స్థాయిలో ప్రజల సొమ్మును ఖజానాను కొల్లగొట్టాడు, ప్రభుత్వ ఖజానాని చెప్పేసి ఆయన విశ విపులంగా విశదీకరించాడు సార్.
అవును.
ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పాడు.
అవును.
ఆ వీడియోలు కూడా మళ్ళీ ఒకసారి చూడమని చెప్తా ఉన్నాము. అలాంటి వ్యక్తి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోకి చొరబడ్డాడు.
Okay okay
తస్మాత్ జాగ్రత్త తెలంగాణ ప్రజానీకం అని చెప్పేసి నేను బరాబర్ చెప్తున్నాను sir.
okay okay thank you అండి. ఊసరవెల్లి దేవులపల్లి అమర్ గురించి మంచి విషయాలు చర్చించాం. మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందామండి.
నమస్తే అండి.